తాడేపల్లిలో రోడ్డు ప్రమాదంలో మరణించిన మోహన్ రావు కుటుంబానికి టీడీపీ సభ్యత్వ ఇన్సూరెన్స్ నుంచి మంజూరైన 5 లక్షల రూపాయల చెక్కును రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ఆదేశాలతో నాయకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు దారాదాసు, బండి వెంకన్న, పృథ్వీ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
తాడేపల్లి పట్టణంలోని 5వ వార్డులో గత జనవరి 17వ తారీఖున యాక్సిడెంట్లో మరణించినటువంటి కొంకి మోహన్ రావు గారికి నారా లోకేష్ గారు పార్టీ తరఫున ఇన్సూరెన్స్ సభ్యత్వం ఉంది కాబట్టి ఇన్సూరెన్స్ 5 లక్షల రూపాయలు అతను ఆ కుటుంబానికి పంపించడం జరిగింది. వల్లభనేని వెంకటరావు గారి నాయకత్వంలో ఆ చెక్కుని ఆ వార్డు ప్రెసిడెంట్ అందరూ కలిసి ఆ కుటుంబ సభ్యులకి ఇచ్చారు. ఇదేంటంటే సభ్యత్వం ఉన్న వాళ్ళకి ఇచ్చినటువంటి పార్టీ యొక్క ఇన్సూరెన్స్ డబ్బులు ఆ కుటుంబాన్ని ఎంతో కొంత ఆదుకోవాలని దృష్టితోటి మన తెలుగుదేశం పార్టీ ఇన్సూరెన్స్ పాలసీ పెట్టబట్టి ఈరోజు ఆ కొంకి మోహన్ రావుకి కొద్దిగా మన పార్టీ తరఫున నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆ కుటుంబాన్ని ఆదుకోవటానికి 5 లక్షల రూపాయలు చెక్కు పంపించడం జరిగింది. ఈరోజు ఉదయం ఆ కుటుంబానికి ఇచ్చి వచ్చినాము. ఈ చెక్కు ఇచ్చినందుకు నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
పార్టీ ఒకటే సిద్ధాంతంతో ఉంది. ప్రతి కార్యకర్తకి పార్టీ అండగా ఉండాలనే ఆలోచనతో ఆ రోజు నారా లోకేష్ గారు ఈ యొక్క సభ్యత్వం కార్డుని ఇష్యూ చేస్తాం జరిగింది. దాంట్లో భాగంగా వాళ్ళ ఆ సభ్యత్వం 2 లక్షలది కాస్త వాళ్ళ 5 లక్షలు చేసి వాళ్ళ ప్రతి కార్యకర్తకి 5 లక్షల రూపాయలు భరోసా ఇవ్వాలనే ఉద్దేశంతో పార్టీ ముందుకెళ్తుంది. దాంట్లో భాగంగా వాళ్ళ ఆ అన్ఎక్స్పెక్టెడ్గా యాక్సిడెంట్ పర్పస్లో చనిపోయిన ఆ కుర్రాడికి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి 5 లక్షల రూపాయల చెక్కుని అందిస్తాం జరిగింది. అంటే వాళ్ళ ఫ్యామిలీ అనేది ఈ యొక్క ఆర్థికంగా చితికిపోయి పిల్లలకు కానీ ఇంకో రకంగా ఇబ్బందులు పడకూడదు అనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ ఈ యొక్క సభ్యత్వం కార్డుతో 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ పాలసీని పెట్టింది. దానికి సార్థకత వచ్చిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.